Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ చింతపండు పులిహోర. పండగ అంటే చింతపండు పులిహోర ఉండాల్సిందే కదండి. కమ్మగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని దానికి పులిహోరకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. పులిహోరకి శనగ నూనె అయితే చాలా బాగుంటుంది. వేసుకొని వేడెక్కింది. పల్లీలు కొన్ని వేసుకుందాం. ఈ పల్లీలన్నీ కొంచెం వేగాలి. పల్లీలు కొంచెం వేగినాయి. ఇప్పుడే దీంట్లో తాలింపు గింజలు కూడా వేసేసుకోండి. ఒక రెండు స్పూన్ల తాలింపు గింజలు కూడా వేసేసుకోండి. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. ఇప్పుడు తాలింపు గింజలు కొంచెం వేగినాయి. ఇప్పుడే మనం పచ్చిమిరపకాయలు సన్నగా ఇలా కట్ చేసి ఇట్లా చీల్చి లైట్గా ఇవి వేసుకోండి. ఒక పది పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క చిన్న చిన్నవి సన్నగా కట్ చేసుకొని కొన్ని వేసుకోండి కొంచెం. ఇప్పుడే కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇట్లా బాగా కలుపుతూ ఉండండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని చేసుకోండి, లేకపోతే తాలింపు మాడిపోతుంది. ఇంగువ. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు అంతా కొంచెం వేగిన తర్వాత మనం చింతపండు గుజ్జు వేసేసుకుందాం. ఇది నేను ఒక డబ్బాకి చేస్తున్నాను. దానికి చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసేసుకొని గుజ్జులాగా తీసుకొని పెట్టుకోవాలి. ఇట్లా రసం తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇది మొత్తం పోసేసుకోండి. ఈ చింతపండు గుజ్జు వేసినప్పుడే మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒక డబ్బాకి సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం కొంచెమే కొంచెం బెల్లం వేసుకోండి. ఈ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చింతపండు పులిహోర భలే టేస్ట్గా ఉంటుంది ఈ బెల్లం వేయడం వల్ల. కొంచెం ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఇది మంట కొంచెం పెద్దది పెట్టుకొని ఇది కొంచెం గుజ్జులాగా అయ్యేంత వరకు ఉంచేసేసి దీంట్లో రైస్ కలుపుకోవడమే. మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడు మంట కొంచెం తగ్గించేసుకొని తిప్పుతూ ఉండండి. చింతపండు రసం అంతా గుజ్జులాగా అయిపోయింది. అది నూనె పైకి తేలిపోయిందంటే ఇంకా అయిపోయినట్టే. ఈ లోపల మనం మనం అన్నం ఒక ప్లేట్లో చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు అంతా రెడీ అయిపోయింది, నూనె పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం పొయ్యి ఆపేసేసుకొని దీంట్లో రైస్ కలిపేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో రైస్ అంతా చల్లారిపోయింది, వేసేసుకుందాం. ఈ గుజ్జంతా రైస్లోకి పట్టేటట్టు మొత్తం పులిహోర కలపండి. పండగలప్పుడు దేనికైనా ఇట్లా చింతపండు పులిహోర చేసేసేయచ్చు.
చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యి రైస్ అంతా బాగా పట్టేటట్టు సరిపోయింది. ఇట్లా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర రెడీ. ఇప్పుడు వచ్చే పండగలకి మనం నైవేద్యంగా ఈ చింతపండు పులిహోర ప్రసాదంగా పెట్టచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.